Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, 29వ తేదీ 7వ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుడు ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి కృపించి ఆయన ఈ దినాన్ని మనకు గిఫ్ట్గా అనుగ్రహించాడు. కావున ఈ ఏకోజాములో ప్రియులారా, ఆ దేవదేవునికి మొట్టమొదటిగా స్తుతి స్తోత్రములు చెల్లించాలి. ఆ ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఏకువనే ప్రభు ముఖదర్శనం చేయాలి, ఆయనతో సంభాషించాలి, ఆయనతో మాట్లాడాలి. ఆయన మాటలు ఆయన సన్నిధిలో కూర్చొని మనం వినాలి. అప్పుడు ఈ దినమంతా కూడా ఆశీర్వాదకరమైన, క్షేమకరమైన జీవితంగా ప్రభు మారుస్తాడు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గమనం చేయండి. ఏకోజాము అనుభవంలో లేచి మొదటిగా ప్రభువును ఎవరైతే ప్రార్థిస్తారో, ఎవరైతే అనుభవం కలిగి ఉంటారో వారి జీవితంలో దేవుడు అనేక ఆశీర్వాదాలు ఇస్తాడు. శోధనలు రావచ్చు, వ్యాధులు రావచ్చు, బాధలు రావచ్చు, కష్టాలు రావచ్చు. ప్రతి దాని నుండి నీకు విడుదల కలుగజేస్తాడు దేవుడు. ఎందుకనగా ఆయనతో సహసంబంధం కలిగి ఉంటాం కాబట్టి ఆ ప్రభువు మన ప్రతి విషయాన్ని ఆయన పట్టించుకుంటాడు. ఏమండి, నీకు కలిగిన ప్రతి విషయాన్ని ఆయన దాన్ని విడుదల చేస్తుంటాడు. నీకు క్షేమకరమైన, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ప్రభు నీకు ఇస్తూ ఉంటాడు. కావున నేను అందుకే పదే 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 చెప్తూ ఉంటాను, ఏకోజాములో లేచి ప్రార్థించండి అమ్మా, ఏకోజాములో లేచి ప్రార్థించండి బాబు, నిద్రమత్తులు కాకండి, పెందల కడనే నిద్రపోండి. ఏకోజాములో లేస్తే ప్రార్థన చేస్తే ఆత్మీయ ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం కూడా వస్తుంది. అల్లే చెబుదామా? <laughs> ఆత్మీయ ఆరోగ్యము, శారీరక ఆరోగ్యం కూడా వస్తుంది.
కావున ప్రియులారా, ఈ సంవత్సర కాలంలో జనవరి నెల నుండి దాదాపు 7 నెలలు పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ వేద పాఠాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనానికి మనం వచ్చాం. ఆ 7వ వచనంలో, నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమందు ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పము. ముసుగు వేసుకుని దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? ఇక్కడ ప్రియురాలికి ఒక ఆశ ఉంది. నా ప్రాణప్రియుడా అనే అంశం చెప్పుకున్నాం. మంద కాపరి అనే అంశాన్ని కూడా చాలా దినాలు ఆత్మదేవుడు మనతో మాట్లాడాడు. ఇక్కడ ఈ దినం ప్రియులారా, ఈ ప్రియురాలు షూలమ్మితి, ఈమె కూడా మందలు మేపుతుంది. ఇప్పుడు ఆ దేవదేవుడు మహాకాపరి, గొప్ప కాపరి, మొదటి కాపరి, మొదటి బోధకుడు. ఆ తర్వాత ఈ లోకంలో ఆయన దగ్గర నేర్చుకొని ఆయన బోధ విని ఈ లోకానికి బోధించే వాళ్ళు బోధకులు చాలామంది ఉన్నారు. కాపర్లు ఇప్పుడు షెపర్డ్ అంటే ఏంటి? కాపరి అని అర్థం. అందుకే నా యూట్యూబ్ ఛానల్ కూడా పేరు కూడా the shepherd ministries, కాపరి పరిచర్యలు. కావున కాపరి ప్రియురాలు ఇక్కడ ఒక ఆశ పడుతుంది. ఆమె కూడా కాపరే, ఆమె కూడా ఒక మంద కాపరి. నా ప్రాణ ప్రియుడా, నువ్వు ఎచ్చటుంటావో నాకు చెప్పు, నేను నీ దగ్గరకు వస్తాను. ఈ నీ దగ్గర ఏరే వాళ్ళ దగ్గర నేను ఎందుకు ముసుకేసుకొని నా మందలను మేపాలి? నేను నీ దగ్గరకు వస్తాను, నేను నీతో సహవాసం చేస్తాను, నేను నీ యొద్ద కాపురత్వం నేర్చుకొని నా గొర్రెలు నేను మేపుకుంటాను. నిజంగా నువ్వు గొర్రెలు నీ మందను మేపే విధానము చాలా ప్రత్యేకంగా ఉంటుంది. పచ్చిక గల చోట్ల వాటిని పరుండు చేస్తావు, శాంతికరమైన జలముల యొద్ద వాటిని నడిపిస్తావు.
మరణపు లోయలో, గాఢాంధకారపు లోయ అంటే ఇంగ్లీష్లో ఏముంది? వ్యాలీ ఆఫ్ the death అని ఉంది. మరణపు లోయలో నేను పడిపోయినా కూడా భయపడను. ఆమేన్, ఆమేన్. జ్ఞాపకం పెట్టుకోండి, ఇక్కడ మరణపు లోయలో పడిపోయినా కూడా, మరణము నా దగ్గరికి వచ్చినా కూడా I don't care, నేను భయపడను. నేను మరణిస్తే ఎక్కడికి వెళ్తాను? ఈ నిరీక్షణ ప్రతి విశ్వాసకు ఉండాలండి. మరణానికి భయపడే వాళ్ళు లోక సంబంధులు, మరణాన్ని స్వాగతించే వాళ్ళు పరసంబంధులు. హల్లెలూయా. మరణానికి భయపడే వాళ్ళు లోక సంబంధులు, మరణాన్ని స్వాగతించే వాళ్ళు పరసంబంధులు. నువ్వు లోక సంబంధివే, పర సంబంధివే? నీ నిరీక్షణ ఏంటి? ఇక్కడ ప్రాణప్రియుడు ఎక్కడున్నావో చెప్పయ్యా, నేను అక్కడికి వస్తాను, నీతో ఉండాలని ఆశ అని ప్రియురాలు అంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, మనం ఎందుకు భయపడాలి? గాఢాంధకారపు లోయ అని తెలుగులో ఉంటే the valley of the death అని రాసి ఉంది ఇంగ్లీష్ బైబిల్, చదవండి. ఈ మరణపు లోయ అప్పుడు కూడా భయపడిన, ఎందుకంటే నీ దుడ్డు కర్రము నీ దండము నన్ను ఆదరించును. కావున ఆ కాపరిలో ఉండే ఆ సుగుణాలన్నీ కూడా నేను కూడా నేర్చుకోవాలని ఆశపడి షులమితి అంటుంది, నువ్వు ఎక్కడుంటావో మధ్యాహ్నం మందు, ఎక్కడ ఏ నీడకు నీ మందం దోలుతావో నాకు చెప్పు, నేను నీ దగ్గరికి వస్తాను, కానీ నీ జతకాండ యొద్ద నేను ఎందుకు ఉండాలయ్యా? నువ్వు నాకు కావాలి ప్రభువా, నువ్వు నాకు కావాలి ప్రియుడా, నీ దగ్గర నేను నేర్చుకోవాలి, నీతోనే నడవాలి, నీతోనే ఉండాలి, నీతోనే పయనించాలి అనే ఆశ కలిగి ఉండాలి ప్రియులారా. దేవుని బిడ్డలమైన మనం ఇక్కడ ప్రియురాలు ఆశ కలిగి తన ప్రాణప్రియుడిని అడుగుతుంది, దేవా నీతో ఉంటా నాన్న, నీతో నడుస్తాను నాన్న, నీ దగ్గర నేర్చుకుంటాను ప్రభువా, నీతో సంబంధం కలిగి ఉంటాను నాయన, నీతో స్నేహిస్తాను ప్రభువా, నీ ప్రేమనే నేను పొందుతాను దేవా.
అలాంటి ఒక ఆశ కలిగి, ఇక్కడ ప్రియురాలు కలిగిన ఆశ, మనమందరం కూడా కన్యకలం, మనమందరం ప్రియురాళ్ళం. మన ప్రియుడిని చూడాలనే ఆశ, ఆయనతో ఉండాలనే ఆశ, ఆయన వలె మారాలనే ఆశ, నిత్యము ఆ ప్రభుతోనే సహసించాలనే ఆశ, స్నేహించాలనే ఆశ, ఆ ఆశ కలిగి మనము జీవించదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించను గాక. ప్రియ దేవుని బిడ్డలారా, రేపటి దినం మరలా అందిన ఆహారంలో మనం కలుసుకుందాం. ప్రార్థన చేయండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును కాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.